అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. Rowdy sheet, history sheet ఈ పదాలు తెలియని వారు దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో లేరు అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే పలు సందర్భాల్లో పోలీసులు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం అని రకరకాల సందర్భాల్లో మన మీడియా స్టేట్మెంట్లు చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు రాజకీయ నాయకులు వారి రాజకీయ ప్రత్యర్థులపై రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఒక రకమైన అధికార దుర్వినియోగానికి కూడా పాల్పడుతుంటారు అని మనకు తెలుసు. అసలు నిజంగా రౌడీ షీట్ చట్టబద్ధమేనా అనే విషయం తెలుసుకుందాం. చట్టబద్ధం కానప్పుడు ఎందుకు ఓపెన్ చేస్తున్నారు? చట్టబద్ధం కానప్పుడు ఎందుకు ఉన్నత న్యాయస్థానాలు సైలెంట్గా ఉంటున్నాయి? ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే కొంతమేర చేద్దాం. రౌడీ షీట్ ఓపెన్ చేసిన పోలీసులపై కేసులు పెట్టచ్చా అనే విషయం కూడా తెలుసుకుందాం. ఇక్కడ ప్రతి వ్యక్తి కూడా సమాజంలో గౌరవంగా బతకడానికి అందరికీ ఉన్నట్లే ఆ వ్యక్తి కూడా ఉంటాయి. ఆ వ్యక్తిని నువ్వు రౌడీవి, నువ్వు గూండావి అని పోలీస్ అధికారులు బహిరంగంగా నడి రోడ్లపై లేదా పోలీస్ స్టేషన్లో అందరూ చూసే విధంగా నిలబెట్టి రౌడీ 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 అనడం వల్ల సమాజంలో వారి పరిస్థితి దిగజారిపోతుంది. అలాగే సమాజంలో వాళ్ళు బ్రతకడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఈ కేసు సంబంధించి ఆంధ్రప్రదేశ్ highcourt justice EVS Somayajulu గారు సంచలనమైన తీర్పు అయితే గతంలో వెలువరించారు. అలాగే సుప్రీంకోర్టు కూడా పుట్టుస్వామి కేసులో సంచలనమైన కేసు అయితే చేయడం జరిగింది. ఎలా ఓపెన్ చేస్తారంటే సాధారణంగా అంటే వాళ్ళు చేసే పద్ధతి ప్రకారం 2-3 కేసు అంతకంటే ఎక్కువ కేసులు ఉండి జైలుకు పోయొచ్చినా కూడా రిమాండ్ పోయొచ్చినా కూడా అతని ప్రవర్తనలో మార్పు లేకపోతే స్టేషన్ హౌస్ ఆఫీసర్ రిపోర్ట్ అనుగుణంగా ఎస్పీ స్థాయి వాళ్ళు, అదే టౌన్లో అయితే కమిషనర్ స్థాయి వ్యక్తులు వాళ్ళకు పేరు మీద రౌడీ షీట్లను ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. రౌడీ షీట్లను ఎవరు ఎత్తేస్తారంటే పోలీసులే ఎత్తేయాలా, లేకపోతే హైకోర్టుకి వెళ్ళినప్పుడు అసలు రౌడీ షీట్ అనేది చట్టబద్ధత లేదు కాబట్టి హైకోర్టు అనేది దాన్ని ఎత్తేయడం అయితే జరుగుతుంది. సరే, ఇలా రౌడీ షీట్లు పెట్టి సమాజంలో గౌరవం కోల్పోయేలాగా ప్రవర్తించిన పోలీసులపై కేసు ఎలా పెట్టచ్చంటే ఆంధ్రప్రదేశ్లో అయితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో రిట్ పిటిషన్ ద్వారా పోలీసులపై కేసులు నమోదు చేయవచ్చు. ఆ విధంగా రౌడీ షీట్ లేని దాన్ని ఉంది అనడం తప్పు. ఎవరైతే కంటిన్యూగా అలవాటుగా నేరాలు చేస్తున్నారో స్థానిక మెజిస్ట్రేట్ గారి ద్వారా అనుమతితో హిస్టరీ షీట్ అయితే ఓపెన్ చేయొచ్చు అని తెలుస్తుంది. అంతే తప్ప రౌడీ షీట్ రౌడీ షీట్ అని కొంతమంది రాజకీయ దురుద్దేశం కోసం ఇలా చేయడం అనేది తప్పు అని తెలుపుతున్నాం. ధన్యవాదాలు.